నెక్స్ట్ సీజన్‌కి మీరు ఫిక్స్ అయిపోయినట్టున్నారే?
నెక్స్ట్ సీజన్‌కా?
<chuckles> ఆ!
ఫస్ట్ మావాడు కప్పు కొట్టని అప్పుడు చూద్దాం.
ఆ! ఓహో! కప్ కొడతారని నమ్మకం ఉందా?
యాహ్!
హ్మ్.
కొడతాడు.
ఓకే. అంటే ఎందుకు అడిగానంటే ఫ్రెండ్స్ మనం ఒక్కరు ఎళ్ళిన తర్వాత ఇక నెక్స్ట్ మనమే అడగాలిరా, మనం చేయాలిరా అని ఉంటది గదా!
హ్మ్. ఆ! ఉంటది.
అలా.
ఉంటది.
హ్మ్.
కానీ దానికన్నా మనం బయట బిజీ అయితే బెటర్ అని అనుకుంటున్నా ప్రాజెక్ట్స్‌లో.
అయ్యో! ఎందుకంత మాట? అందరికి ఒక డ్రీమ్ ఉంటది 'బిగ్ బాస్' కని.
యాహ్! నాకు ఉండేది డ్రీమ్.
ఆ!
ఆహ్, సో, బయట వర్క్స్‌లో ఇంకా బిజీ ఉంటే బెటర్ అనుకుంటున్నా.
అచ్చా! అచ్చా! ఈ సీజన్ జూసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకున్నారా?
అది <chuckles> అంతే.
<laughs> నాకర్థమైంది.
<chuckles> ఆ!
ఉత్సాహం మూడంతా పోయింది. <chuckles> ఎందుకు ఏమనిపించింది అసలు చెప్పండి? ఇది బాగుంది నాకిది. <chuckles>
యాహ్! ఎందుకంటే చూస్తున్నా కదా బయట ఈ మీమ్స్ పేజెస్‌లో అవన్నీ.
హ్మ్.
చూస్తుంటే అనిపిస్తుంది. ఓహ్! మనల్ని నేను లోపలికెళ్తే మనల్ని కూడా ఇలానే చేస్తారా?
ఆ!
వామ్మో! చూడలేకపోతున్నాను నార్మల్‌గా మా వోడివైనా సరే, బయట వాళ్ళమైనా సరే.
హ్మ్.
ట్రోల్స్ బా చేస్తారు కదా!
ఓకే.
అమ్మో నాయనో! చూసుకోలేకపోతున్నానవి. అంత ఆ!
అరెరెరే! తర్వాత 'బిగ్ బాస్ టెన్‌లో ఒకవేళ గిరీష్ ఉంటే గనక ఇట్లే అయితదని ఫీల్ అవుతున్నారా?
హ్మ్.
అ
మావోడు అంత సైలెంట్‌గా ఉన్నప్పటికే ఇంత ట్రోల్ అవుతున్నాడు.
హ్మ్.
మన కెమెరాస్ ఉంటే ఆగం.
ఓకే. సైలెంట్ అంటే ఒకటి గుర్తొచ్చింది నాకు.
హ్మ్.
అసలు మీ వోడు రసిక రాజానా? అసలు ఏంటిది నాకర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడు రీతు గారితోనే ఉన్నాడు ఫస్ట్‌లో.
హ్మ్.
రీతు ఉన్నంత సేపు రీతుతోనున్నాడు.
హ్మ్.
తర్వాత యాష వచ్చిన తర్వాత యాషతో డాన్స్ చేస్తున్నాడు.
హ్మ్.
తర్వాత మన మోక్ష రమ్యతోని పికిల్స్ అమ్మాయితోని డాన్సులు, మళ్ళీ పులిహోర.
హ్మ్.
ఏందసలు ఈ డెమన్ పవన్? అంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే అందరిది కామెంట్స్ కామన్‌గా మీరు చదువుతున్నారు కదా!
అవును.
దీనికి ఆన్సర్ కోసం అడుగుతున్నాను.
లేదు లేదు. ఆహ్, అబ్బాయి ఆ టైప్ అలా ఉండడు.
హ్మ్.
<smacks lips> So, అబ్బాయి ఎవరైనా మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు. ఫస్ట్‌లీ <smacks lips> అవ్వడు.
ఓకే.
అస్సలు మాట్లాడడు. రీసెంట్‌గా నాకు చెప్పాడు. ఒక ఈవెంట్స్‌లో చెప్పాడు. ఇలా ఈవెంట్‌కెళ్ళాను చిన్న ఈవెంట్‌కి. ఒక ఇన్‌ఫ్లుయెన్సర్స్ మీట్ లాంటిది. ఆహ్, <smacks lips> నిన్ను నువ్వు చాలా ఈజీగా మూవ్ అవుతావు కదా! అలా మూవ్ అవ్వడానికి ట్రై చేశాను. <smacks lips> ఆడు మాట్లాడలేడు యాక్చువల్లీ.
ఓకే.
ఎంత ఫ్రీగా ఉంటే అంత బావుంటది చూసిన వాళ్ళకి అని చెప్పా.
హ్మ్.
సో, అలా మాట్లాడాడు. అలాగే ఆడు కొంచెం జెన్యూన్‌గా అనిపిస్తే మాట్లాడతాడు. అటువైపు నుంచి కొంచెం ర్యాష్‌గా వచ్చిందనుకో, ఓకే. మనం <smacks lips> అంత కనెక్ట్ కాలేదేమో ఆ పర్సన్‌కి, మనం నార్మల్‌గా ఉందాం అనుకుంటాడు.
హ్మ్.
ఎవరైనా ప్రేమగా ఏమైనా మాట్లాడారనుకో ఆహ్, సో, మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
అదే చేస్తాడు.
ఓకే.
సో ఐష కొంచెం, కొంచెం మంచిగా మాట్లాడుంటది మేబీ. తర్వాత రమ్య అయినా. సో, అలా మాట్లాడుంటాడు.
హుహు. ఓకే.
అంతే.
బిగ్ ఆహ్, 'బిగ్ బాస్'కెళ్ళక ముందు పవన్ ఏంటిది? అంటే చ ఇప్పుడు మనకు రీల్స్ వస్తున్నాయి చాలా వరకు.
హ్మ్. హ్మ్.
షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్‌లు అవి వస్తున్నాడు.
హ్మ్.
మీకు డెమోన్‌కి ఎప్పుడు పరిచయాలు ఏర్పడినాయి? ఎప్పుడు కలిసారు మీరు?
మేము one year back ఆహ్, one and half year back మాకు జస్ట్ ఇన్‌స్టాలో ఫాలో బ్యాక్ చేసుకున్నాం అంతేగాని మాట్లాడుకోలేదు. వన్ ఇయర్ బ్యాక్ అయితే ఒక చిన్న ప్రమోషన్‌లో కలిసాం.
ఓకే.
జగదీషు, నేను వాడు.
అచ్చా! ఓకే.
తర్వాత ఈ రీల్స్ చేయడానికి జగదీష్ చేద్దామని చెప్పాడు. చేసాం. ఆహ్, పవను మేము నార్మల్‌గా ఉండేవాళ్ళం. తర్వాత రీల్స్ చేసిన తర్వాత కొంచెం వైరల్ అయ్యాం. వైరల్ అయిన తర్వాత మాకు ఇన్‌కమ్ అనేది స్టార్ట్ అయ్యింది.
జనరేట్ అయింది. ఓకే.
ఆహ్, రావడం స్టార్ట్ అయ్యింది. సో, ముగ్గురు ముగ్గురం హ్యాపీగా ఉన్నాం. లైక్ వెళ్ళే వేలోన. సో, మేము అనుకునేవాళ్ళం. నేనైతే ఇద్దరికన్నా ఫస్ట్ నేనే అనుకున్నా 'బిగ్ బాస్'కి వెళ్ళాలని.
<chuckles> ఓకే.
వాళ్ళ దగ్గర చాలా టైమ్స్ కూడా చెప్పా 'బిగ్ బాస్'కి వెళ్ళాలి. కానీ ఈ సీజన్ కాదు, నెక్స్ట్ సీజన్.
హుహు.
నేను ఇప్పుడున్న దాంతో ఇంకా సరిపోదు నాకున్న ఫాలోవర్స్ సపోర్ట్‌తో గానీ, ఆఫర్ రావడం లోపలికెళ్ళడం కూడా ఈజీ అది కాదు.
ఓకే. అవునవును.
మనం మినిమమ్ ఉండాలి. ఉండాలంటే కొన్ని వీక్స్ ఉండాలంటే మనకు కొంచెం సపోర్ట్ ఉండాలి అని చెప్పా.
హ్మ్.
గానీ <chuckles> సైలెంట్‌గా డెమోన్ పవన్ ఎళ్ళాడు.
<chuckles> ఓకే.
ఆ!
కానీ డెమోన్ పవన్ అప్లై చేసినప్పుడు కూడా మీతోని చెప్పలేదట తె తెలిసింది.
ల్ ఆ!
ఎందుకు మీకే
లేదు లేదు. వాడే లింక్ పంపాడు.
ఆ!
వాడు వెళ్తున్నాడని చెప్పలేదు గానీ, మాకు లింక్స్ పంపించి అప్లై చేయండిరా, ట్రై చేయండి.
అదే అదే అంటున్నా నేను.
ఒకసారి ట్రై చేస్తే ఏమవుతది అని చెప్పాడు.
హ్మ్.
జగదీష్ కన్నా నాకెక్కువ ఫోర్స్ చేసాడు అప్లై చేయమని.
హ్మ్.
ఆహ్, ఇంకా ఎయిత్ రేపుందిగా ఈరోజు కూడా మళ్ళీ గుర్తు చేశాడు. అయినా నేను అప్లై చేయలేదు.
ఎందుకు? టెన్త్‌కి ఫిక్స్ అయ్యారా? నైన్ వద్దనుకున్నారా?
ఆ! టెన్త్ ఫిక్స్ అయ్యాను.
<laughs> ఓకే.
ఆ!
కానీ డెమోన్ పవన్ సెలెక్ట్ అయిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు? అబ్బ! నేను కూడా అప్లై చేస్తే బాగుండే అని థాట్ వచ్చిందా ఏమన్నా?
అమ్మో! చాలా కష్టం అగ్ని పరీక్ష. కొత్తగా పెట్టారు కదా! పెద్ద టాస్క్‌లా ఉందది.
అవును. ఆ!
ఆహ్, ఫస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్‌ని సెలెక్ట్ చేయడం. అందులో ఫార్టీ మెంబర్స్‌ని తీయడం. అందులో ఫిఫ్టీన్ మెంబర్స్‌ని, అందులో సిక్స్ మెంబర్స్‌ని లోపలికి పంపించడం.
హ్మ్. హ్మ్.
కొన్ని చాలా ప్రొఫైల్స్ వచ్చుంటాయి. అందులో హండ్రెడ్ మెంబర్స్‌ని కొంచెం తీసుంటారు.
అవును.
అది చాలా కష్టం. ఇంకా సెలబ్రిటీ అయ్యి లోపలికెళ్ళిపోవడం ఇంక ఈజీ అనిపి అనిపించింది నాకైతే.
అదే గదా!
అంతే కదా!
అవేముండదు ఇగ డైరెక్ట్.
అవేమి ఉండదు కదా సెలబ్రిటీ.
డైరెక్ట్ నాగార్జున గారి దగ్గర ఉండేస్తారు.
ఇంకా రెస్పెక్ట్ వేరే ఉంటది.
అవును.
ఆహ్, అమౌంట్ కూడా కొంచెం పేమెంట్ ఎక్కువుంటది.
పేమెంట్ గూడా బావుంటది. హ్మ్.
హ్మ్. ఇదెలా అంటే కామనర్స్‌గా వెళ్ళడం అనేది కొంచెం పెద్ద టాస్కే.
హ్మ్. టాస్కే. ఓకే.
జడ్జెస్‌కి ముగ్గురికి నచ్చేసి, ఆడియన్స్‌కి నచ్చి లోపలికి వెళ్ళడం అనేది పెద్ద టాస్క్.
హుహు.
అందులో సక్సెస్ అయ్యాడు. చాలా ఫస్ట్ పవన్‌ని చాలా తక్కువ అంచనా ఏసాం. ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాం కదా!
ఆ!
తక్కువగా మాట్లాడతాడు. యాక్టివ్‌గా తక్కువగా ఉంటాడు. ఆహ్, బా తెలిసిన ఫిట్‌నెస్‌లో గాని మాట్లాడడం కొంచెం మా ముగ్గురు ఎక్కువ అందరితో ఎక్కువ జోవియల్‌గా మాట్లాడేది జగదీష్.
అచ్ ఆహా!
అందరితో. ఫుల్ ఉంటాడు. సో, పవన్‌ని 'బిగ్ బాస్'లో చూడగానే ఆ గేమ్ ఇవన్నీ చూడగానే ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అనిపించింది.
<chuckles> హ్మ్.
మావోడేనని. మామూలుగా సపోర్ట్ చే సపోర్ట్ చేసేవాడిని. ఇంకా సపోర్ట్ చేయాలి. ఇలాంటి పర్సన్‌ని ఇంత వేగంగా బయటికి రాకూడదు.
ఇంకా అదే.
ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు లోపల అనిపించింది. కానీ ఆ కష్ట కష్టపడినట్టు <smacks lips> వేరే వాళ్ళు అంత హార్డ్ వర్క్ అనిపించట్లేదు. అయినా 'బిగ్ బాస్' ఆహ్, గుర్తించట్లేదేమో అనిపిస్తుంది నాకు.
ఎందుకు? ఏ రకంగా డెమోన్ పవన్‌ని గుర్తించలేదు 'బిగ్ బాస్'?
హ్మ్. సరే. ఫస్టు స్ ఫస్ట్ టైమ్ కెప్టెన్ అయినప్పుడు రీతు గారు కొంచెం లైట్‌గా నెగెటివ్ are పాజిటివ్ సపోర్ట్ చేస్తూ ఆ కెప్టెన్ చేశాడు.
అవును.
అప్పుడేమో నాగార్జున గారు ఏమన్నారంటే ఆహ్, చీటింగ్ వైజ్‌గా మేము వెయ్యావు కెప్టెను.
అవును.
ఆహ్, సంచాలక్ డెసిషన్ క రాంగ్ ఉందని చెప్పారు. రీసెంట్‌గా నిన్న ఒక గేమ్ అయింది.
హ్మ్.
ఆహ్, తనుజది.
తనుజ మాధురి గారు సంచాలక్.
ఆహ్, అందులో ఏమో రాంగ్ పెట్టారనమాట.
అవును. అల్లోబో అవును.
అయితే అప్పుడు నాగార్జున గారు సంచాలక్‌దే ఫైనల్ డెసిషన్ అని చెప్తున్నారు. మా వోడు ఏం మాట్లాడుతున్నా రివర్స్ అవుతుంది.
హ్మ్.
ఆహ్, ఒకసారి తనూజ చాలా ర్యాష్‌గా మాట్లాడింది ఒకసారి.
అవును.
ఆహ్, ఎవరితో కళ్యాణ్‌తో గేమ్ అన్నప్పుడు. ఇదేనా గేమ్ ఆడేది అని. తర్వాత అదే గేమ్‌లోన రీతు చిన్న మిస్టేక్ చేసిందనమాట తను.
అవును.
కానీ ఏంటమ్మా కొంచెం తొందరపడ్డావు ఎందుకు? చూ చూసుకోవాలి కదా అని. దాన్ని మళ్ళీ క్లాస్ పీకుతున్నారు.
హ్మ్. అవును. ఎందుకు అది గేమే గదా!
ఎందుకమ్మా?
అవును. అవును.
కాసేపు ఆగుంటే అయిపోయేది కదమ్మా! అంతలా ఫీల్ అవ్వాలా అన్నట్టు తిట్టారనమాట.
హ్మ్.
నాకేం అర్థం కాలేదు. మా వాడు ఏం చేసినా ఆయన ఆహ్, అర్థం కావట్లేదు. అండ్ ఆడియన్స్ కూడా స్టార్టింగ్ బాగా సపోర్ట్ చేశారు. ఎప్పుడు అగ్ని పరీక్ష ఫస్ట్ ఎపిసోడ్‌లో సపోర్ట్ చేశారు.
అవును.
ఆడియన్ ఆహ్, మన బిగ్ బాస్ ఆడియన్స్ గాని, అందరు గాని.
సెలక్షన్ అవును.
ఇప్పుడు మొత్తం ఏంటో అర్థం కావట్లేదు. ఎక్కువ సపోర్ట్ కనిపించట్లేదు. కొన్ని కొన్ని వీడియోస్‌లో కనిపిస్తుంది. కామెంట్ సెక్షన్ మొత్తం అవును జెన్యూన్ ప్లేయర్, జెన్యూన్ ప్లేయర్ అని కనిపిస్తుంది. ఓటింగ్‌లో వచ్చినప్పుడు కనిపించట్లేదు.
హ్మ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.